అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ children's home Gannavaram, B K R old age home వెల్దిపాడులలో మరి మానవతా మూర్తులు ఇంకా మన మధ్యన ఉన్నారు. ఎందుకంటే మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేవారికి భగవంతుడు మనుషుల రూపంలోనే ఆయన వారినే మనకి భగవంతుల్లాగా చూపిస్తాడు. ఎందుకంటే ఇంతమంది చిన్నారుల పట్ల, ఇంతమంది పెద్దల పట్ల మంచి అభిప్రాయంతో, మంచి ఆలోచనతో మరి వల్లభనేని శ్రీనివాసరావు గారి జయంతి సందర్భంగా వారి భార్య గారు వల్లభనేని శైలజ గారు మరి గతంలోనూ మరి ఇప్పుడు కూడా ఇక్కడున్న చిన్నారులకు, పెద్దలకు ఆయన పేరుతో అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. శైలజ గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, వారు హైదరాబాదు వాస్తవ్యులు. మరి అక్కడ ఉంటూ అక్కడ కూడా మరి శ్రీనివాసరావు గారి పేరుతో ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో ఆర్ఫనేజ్ హోమ్స్కి, అలాగే చదువుకునే విద్యార్థులకు, మరి ఇంకా చాలామందికి ఆవిడ ఎంతో చక్కగా మానవతా దృక్పథంతో సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వారు చాలా కొద్దిమంది ఉంటారు. ఏదో ఒకసారి చేశాము, వదిలేసాము అనేలాగా మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం. కానీ శైలజ గారు గుర్తుంచుకుని మరి ఈ ఆశ్రమంలో వీళ్ళకిస్తే నిజంగా చాలా మంచి చేసిన చేసినట్టే అని ఆమె భావించి మరి ఇక్కడ రెండోసారి కూడా వీళ్ళకి మంచి ఆహారాన్ని, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే మరి వాళ్ళకి తినుబండారాలు, స్నాక్స్ కూడా మరి శైలజ గారు అందించారు. శైలజ గారు, మీరు మీ ఆరోగ్యం అలాగే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా బీకేఆర్ సేవా సంఘం అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. మరి ఇంత మంచి ప్రోత్సాహానికి సహకారం అందించిన లలిత మేడం గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. లలిత మేడం, మరి మీరు ఎన్నో రకాలుగా ఎంతోమందిని ఆశ్రమానికి ఆశ్రమానికి పరిచయం చేసి ఆశ్రమం కుటుంబ సభ్యుల్లో భాగంగా అవుతున్నారు. మరి మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. అలాగే శ్రీనివాసరావు గారు ఆత్మ, పవిత్ర ఆత్మ, మరి వారు ఏ లోకంలో ఉన్నా శాంతించాలని, వారు కుటుంబం పట్ల మరి వారు ఎంతో చక్కగా అంకిత భావంతో వారు వారి పిల్లల్ని, వారి కుటుంబాన్ని చక్కగా సరిదిద్దుకొని మంచి క్రమంలో వారు ఎన్నో రకాలు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి ఉంటారని మరి మాకు ఈ రూపంగా శైలజ గారి ఈ సేవా కార్యక్రమాలు చేసే రూపంగా మా మనసుకి అనిపించి ఈ మాట చెప్పాలనిపించి చెప్తున్నాము. శైలజ గారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల రీత్యా మీకు భగవంతుడు సకలం సకాలంలో అందిస్తారని అందిస్తాడని మీరు చక్కగా ఉండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి. మాలాంటి ఎంతో మందికి మీరు ఆదర్శంగా నిలబడి పట్టెడన్నం పెట్టడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ children's home, B K R old age home మరి ఆశ్రమాల తరపున మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటూ మీ శేషుమాధవి కానూరి, బీకేఆర్ సేవా సంఘం చైర్మన్. ఆలోచించండి, ఆదరించండి ప్రతి ఒక్క చిన్నారిని, అలాగే మరి పెద్దల్ని ఒక్క మంచి మనసుతో మీరు ఆలోచించి ఆదరిస్తారని నమ్మకంతో, అలాగే ఈ వీడియోని మీకున్న ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా షేర్ చేస్తారని మనసారా ఆకాంక్షిస్తున్నాను. Shailaja madam, thank you, thank you very much.